ఇరువదియొకటవసర్గము. విశ్వామిత్రుడు క్రుద్ధుడగుట, వసిష్ఠుని ఉపదేశము, దశరథుని అంగీకారము. తచ్చుత్వా వచనం తస్య స్నేహ పర్యాకులాక్షరం సమన్యః కౌశికో వాక్యం ప్రత్యువాచ మహీపతిం. దశరథుడు ఏటూ దిక్కుతోచని వాడే పుత్రవాత్సల్యముతో తడబడుచూ పలికిన మాటలను విశ్వామిత్రుడు విని కుపితుడై రాజుతో ఇట్లు నుడివెను. పూర్వమర్థం ప్రతిశ్రుత్య ప్రతిజ్ఞాం హాతుమిచ్చసి. రాఘవాణాం అయుక్తో యం కులస్యాస్య విపర్యయః. యదిదం తే క్షమం రాజన్ గమిష్యామి యథాగతం. మిథ్యా ప్రతిజ్ఞ కాకుత్స సుఖీ భవ సబాంధవః. ఓ రాజా, నా అభ్యర్థనను నెరవేర్తునని మాట ఇచ్చితివి. ఇప్పుడు ఆ మాట తప్పుటకు సిద్ధపడుచున్నావు. ఇట్లు ప్రతిజ్ఞాభంగమునకు ఒడిగట్టుట రఘువంశజులకు తగదు. ఇట్లు చేయుట మీ వంశమునకే కళంకము. ఓ దశరథ, ఇట్లు మాట తప్పుట నీకు యుక్తముగా అనిపించినచో నేను వచ్చిన దారినే రిక్తహస్తములతో వెళ్ళెదను. కకుత్స్థవంశమున బుట్టిన నీవు మాట తప్పితివి. సరే, నీవు నీ వారితో గూడి సుఖముగానుండుము. తస్య రోషపరితస్య విశ్వామిత్రస్య ధీమతః చచాల వసుధా కృత్స్నా వివేశ చ భయం సురాన్. సృష్టికి ప్రతిసృష్టి చేయగల ప్రజ్ఞాశాలియైన ఆ విశ్వామిత్రుడు కోపోద్రిక్తుడు కాగా భూమండలమంతయు కంపించెను. దేవతలు భయగ్రస్తులైరి. త్రస్తరూపం తు విజ్ఞాయ జగత్ సర్వం మహాన్ రుషః. నూపతిం సువ్రతో ధీరో వసిష్ఠో వాక్యమబ్రవీత్. నిష్ఠాగరిష్ఠుడును ధీరుడును మహానుభావుడును అయిన వసిష్ఠమహర్షి జగత్తంతయు భయముతో చలించుటను గమనించి దశరథునితో ఇట్లనెను. ఇక్ష్వాకూణాం కులే జాతః సాక్షాద్ధర్మ నివాపర. ధృతిమాన్ సువ్రతః శ్రీమాన్ న ధర్మం హతుమర్హసి. త్రిషు లోకేషు విఖ్యాతో ధర్మాత్మా ఇతి రాఘవ. స్వధర్మం ప్రతిపద్యస్వ నాధర్మం వోఢుమర్హసి. ఓ రాజా, నీవు వాసికెక్కిన ఇక్ష్వాకు వంశమున జన్మించితివి, ధర్మమూర్తివి, ధైర్యశాలివి, సత్యవ్రతమును పాలించువాడవు, సర్వశుభలక్షణములు గలవాడవు. కనుక నీవు ధర్మహానికి తలపడవలదు. ఓ రఘువంశజ, ముల్లోకములలోనూ నీవు ధర్మాత్ముడవుగా వాసిగాంచిన వాడవు. స్వధర్మమును ఆడిన మాట తప్పకుండుటను ఆచరింపుము. అధర్మమునకు పాల్పడవలదు. సంసృత్యేవం కరిష్యామిత్యకుర్వాణస్య రాఘవ. ఇష్టాపూర్తవధో భూయాత్ తస్మాద్రామం విసర్జయ. కృతాస్త్రం అకృతాస్త్రం వా నయనం శక్ష్యంతి రాక్షసాః. గుప్తం కుశికపుత్రేణ జ్వలనేనామృతం యథా. ఓ రఘువంశోద్భవ, మీ కోర్కెను నెరవేర్తును అని ప్రతిజ్ఞ చేసి ఆ మాటను నిలబెట్టుకొననివానికి అశ్వమేధయాగ ఫలము, బావులు చెవులు త్రవ్వించుట మొదలగు ధర్మకార్యములను ఆచరించిన ఫలము నశించును.
కావున విశ్వామిత్ర మహర్షి వెంట శ్రీరాముని పంపుము. రాముడు అస్త్రవిద్యలలో ఆరితేరిన వాడైనను కాకున్నను విశ్వామిత్రుని రక్షణలో ఉన్నంతవరకును అగ్నిరక్షణలోనున్న అమృతమునువలే ఆయనను రాక్షసులేమియు చేయజాలరు. ఏష విగ్రహవాన్ ధర్మ ఏష వీర్యవతాం వరః ఏష బుద్ధ్యాధికో లోకే తపసశ్చ పరాయణం. ఈ విశ్వామిత్ర మహర్షి ఆకృతిదాల్చిన ధర్మము, గొప్ప శక్తి సామర్థ్యములు గలవాడు, మిక్కిలి ప్రజ్ఞాశాలి, ఈ లోకము నందలి తాపసులలో మేటియైనవాడు. ఏషోస్త్రాన్ వివిధాన్ వేత్తి త్రైలోక్యే సచరాచరే నైనమన్యః పుమాన్ వేత్తి న చ వేత్స్యంతి కేచన న దేవా నశేహ కేచిత్ నాసురా న చ రాక్షసాః గంధర్వయక్ష ప్రవరా సకిన్నరమహోరగాః. వివిధాస్త్ర ప్రయోగములను ఎరిగినవాడితడు. చరాచరాత్మకములైన ఈ మూడు లోకములయందును ఈయనతో సాటి అయిన అస్త్రప్రయోగకుశలుడు మయ్యొకడు లేనేలేడు. ఇకముందు ఎవ్వరునూ ఉండబోరు. దేవతలు, ఋషులు, అసురులు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు, నాగులు మొదలగువారిలో ఎవ్వరునూ విశ్వామిత్రునితో సమానమైన అస్త్రప్రయోగ నిపుణులు లేరు. సర్వాస్త్రాణి కూశాస్వస్య పుత్రాః పరమధార్మికాః కౌశికాయ పురాదత్తా యదారాజ్యం ప్రశాసతి తేపి పుత్రాః కూశాస్వస్య ప్రజాపతిసుతాసుతా నైకరూపా మహావీర్యా దీప్తిమంతో జయావహాః. పూర్వము విశ్వామిత్రుడు రాజ్యమును పరిపాలించుచుండగా కూశాస్వుడను ప్రజాపతి పరమధార్మికులైన తన కుమారులను అస్త్రరూపములలో ఆయనకు విశ్వామిత్రునకు ఇచ్చివేసెను. కూశాస్వుని యొక్క కొడుకులు దక్ష ప్రజాపతి యొక్క దౌహిత్రులు. వారు పెక్కురూపములు గలవారు, మహావీరులు, తేజస్శాలురు, జయమును గూర్చువారు. జయ చ సుప్రభా చైవ దక్షకన్యే సుమధ్యమే తే సువతే స్త్రశస్త్రాణి శతం పరమభాస్వరం పంచశతం సుతాన్ లేభే జయ నామ పరాన్ పురా వధాయ సురసైన్యానాం అమేయాన్ కామరూపిణః సుప్రభా జనేచ్చాపి పుత్రాన్ పంచశతం పునః సంహారాన్ నామ దుర్ధర్షాన్ దురాక్రమాన్ బలీయసః. జయ సుప్రభ అను దక్షకన్యలు సుందరాంగులు. వారు ప్రకాశవంతములైన శత్రుసంహారకములైన
100 అస్త్రశస్త్రములను సృష్టించిరి. అసుర సైన్యములను సంహరించుటకై జయ అనునామె మిక్కిలి శక్తి సంపన్నులు, కామరూపులు, శ్రేష్ఠులు అయిన 50 మంది కుమారులను కనెను. సుప్రభ అనునామెయు సంహారులు అను పేరుగల 50 మంది పుత్రులను గనెను. వారు జయింపశక్యముగానివారు, అమోఘ పరాక్రమశాలురు.
మిక్కిలి బలవంతులు. తాని చాస్త్రాని వేత్యేష యథావత్ కుశికాత్మజః అపూర్వాణాం చ జననే శక్తో భూయస్స ధర్మవిత్. ఏవం వీర్యో మహాతేజా విశ్వామిత్రో మహాయసాః న రామగమనే రాజన్ సంశయం కర్తుమర్హసి. తేషాం నిగ్రహణే శక్తః స్వయం చ కుశికాత్మజః తవ పుత్రహితార్థాయ త్వాం ఉపేత్యాభియాచతే. కుశికుని పుత్రుడైన ఈ విశ్వామిత్రుడు ఆ అస్త్రములనన్నింటినీ పూర్తిగా ఎడుగును. అంతేగాదు, ధర్మాత్ముడైన ఇతడు అపూర్వములైన అస్త్రములను కూడా సృష్టింపగలడు. ఇట్టి ప్రతిభామూర్తి అయిన విశ్వామిత్రుడు గొప్పవీరుడు, మిక్కిలి వాసికెక్కినవాడు. కావున ఓ రాజా, ఈయన వెంట శ్రీరాముని పంపుటకు సందేహింపవలదు. విశ్వామిత్రుడు స్వయముగనే ఆ రాక్షసులను నిగ్రహింపగల సమర్థుడు. నీ కుమారునకు మేలు చేకూర్చుటకై నీకడకు వచ్చి నిన్ను ఇట్లు అభ్యర్థించుచున్నాడు. ఇతి మునివచనాత్ ప్రసన్నచిత్తో రఘువృషభస్తు ముమోద భాస్వరాంగః గమనమభిరురోచ రాఘవస్య ప్రథితయసాహ కుశికాత్మజాయ బుద్ధ్యా. వసిష్ఠ మహర్షి యొక్క హితవచనములకు రఘువంశజుడైన దశరథుడు ప్రసన్నచిత్తుడై మిక్కిలి పొంగిపోయెను. సూక్ష్మబుద్ధి అయిన ఆ రాజు విశ్వామిత్రుని వెంట శ్రీరాముని పంపుటకు మనస్ఫూర్తిగా అంగీకరించెను. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే ఏకవింశః సర్గః. వాల్మీకిమహర్షివిరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 21వ సర్గము సమాప్తము.